Hi friends, welcome to Chef Pavan Boda. ఇవాటి special traditional అవాది biryani, North Indian Lucknow special restaurant style biryani ఇది. చాలా చాలా టేస్టీగా, చాలా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందంపాటి బిర్యానీ హండీ తీసుకొని లైట్గా హీట్ అయ్యాక ఓ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ప్యూర్ దేశీ గిని వేసుకొని ఇంకో యాభై గ్రాముల వరకు వెజిటేబుల్ ఆయిల్ని వేసి లైట్గా హీట్ అయ్యాక ఈ ఆయిల్ ఘీలో దాల్చిని, సాహిజీరా, లవంగాలు, ఇలాచి, జాపత్రి, బిర్యానీ ఆకుల్ని ఇంకో రెండు మూడు రకాల హోల్ మసాలాలను వేసి స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయండి. ఈ స్పైసెస్ ఓ నిమిషం పాటు ఫ్రై అయ్యాక ఓ నాలుగు కిలోల వరకు మీకు కావాల్సిన సైజులో చాప్ చేసుకున్న చికెన్ ముక్కల్ని వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టి నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేయండి. ఓ నాలుగైదు నిమిషాల పాటు చికెన్ ఫ్రై అయ్యాక ఒక కప్ల వరకు జులెన్ షేప్లో చాప్ చేసుకున్న అల్లం ముక్కలను చల్లేసుకొని ఇంకో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసి హండీ మూత పెట్టేసి ఓ ఐదారు నిమిషాల పాటు ఆయిల్ ఘీలో ముక్కల్ని ఫ్రై చేయండి. ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి ఓ రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకొని ఓ రెండు మూడు స్పూన్ల వరకు ఎల్లో చిల్లీస్ పౌడర్ని చల్లేసుకొని ఓ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బ్రౌన్ ఆనియన్స్ని యాడ్ చేసి ఓ నిమిషం పాటు కలిపి ఓ రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసి ఓ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు యోగార్డ్ వేసుకొని ఓ రెండు కప్ల వరకు వాటర్ యాడ్ చేసి నెమ్మదిగా స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయండి. యోగార్డ్ వాటర్ వేసి ఓ ఐదారు నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక ఓ థర్టీ గ్రామ్స్ వరకు ఆవాది బిర్యానీ మసాలా చల్లేసుకొని కలపండి. ఫ్రెండ్స్, ఈ ఆవాది బిర్యానీ మసాలా ఇంగ్రీడియంట్స్ డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడ నుండి చూసి ప్రిపేర్ చేసుకోండి. కుదిరితే నేనే సపరేట్గా ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు మూత పెట్టేసి ఓ ఐదారు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ బిర్యానీ ప్రాసెస్ మొత్తం దాదాపుగా స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టి చెయ్యండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి కొద్దిగా పుదీనాకుల్ని చల్లేసుకొని మీ టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసి నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేయండి. ఇప్పుడు ఈ బిర్యానీ కోసం బాయిల్ చేసుకునే హాట్ వాటర్ గురించి చెప్తాను. ముందుగా సలసలా మరుగుతున్న హాట్ వాటర్లో వేసే మసాలాల గురించి చెప్తాను. జస్ట్ సింపుల్గా దాల్చిని, లవంగాలు, జాపత్రి, ఇలాచి ఓ రెండు స్పూన్ల వరకు చల్లేసుకొని మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేయండి. సాల్ట్ వేసిన తర్వాత ఓ హండ్రెడ్ గ్రామ్స్ వరకు సలసలా మరగబెట్టినటువంటి ప్యూర్ దేశీ గిని వాటర్ మీద నుండి చల్లేసుకొని ఓ పది పదిహేను నిమిషాల పాటు మరిగించుకోండి. ఇప్పుడు సలసల మరుగుతున్న హాట్ వాటర్లో మనం ఆల్రెడీ శుభ్రంగా ఓ నాలుగు సార్లు రైస్ విరగకుండా కడిగి ఒక గంట పాటు నానబెట్టేసుకున్న బాస్మతి రైస్ని వేసి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ పాటు ఉడికించుకోవాలి. ఎయిటీ పర్సెంట్ ఎందుకు ఉడకబెట్టుకోవాలంటే మనం ఆల్రెడీ ఈ బిర్యానీని ముక్కలన్నీ ఆల్మోస్ట్ కుక్ చేసుకున్నాం కాబట్టి అందుకని.
ఇలా రైస్ ఉడుకుతుండగానే బిర్యానీ హండీ గ్రేవీని ఓ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఒక బౌల్లో తీసుకోవాలి. ఎందుకంటే మనం ఫస్ట్ లేయర్ రైస్గా బాస్మతి రైస్ని వాటర్ నుండి తీసినప్పుడు ఈ గ్రేవీని రైస్ మీద నుండి చల్లేసుకోవాలి కాబట్టి ఇలా చేయడం వలన మంచి ఫ్లేవర్ రైస్కి పట్టేస్తుంది. ఒక కప్లో గ్రేవీ తీసిన తర్వాత ఒక స్పూన్ల వరకు షుగర్ని చల్లేసుకొని ఓ హాఫ్ కప్ల వరకు ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేయండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర మీ ఆప్షనల్గా చల్లేసుకొని ఓ ఎయిటీ పర్సెంట్ ఉడికిన బాస్మతి రైస్ని ఫస్ట్ లేయర్ వైజ్గా చికెన్ మీద నుండి చల్లేసుకోండి. మొదటగా ఒక లేయర్ రైస్ తీసిన తర్వాత కొద్దిగా పొడవుగా చాప్ చేసుకున్నటువంటి జింజర్ని చల్లేసుకొని మనం ఆల్రెడీ ఒక బౌల్లో చికెన్ నుండి తీసిన గ్రేవీ మిశ్రమంని చల్లేసుకోవాలి. ఈ మిశ్రమం వేసిన తర్వాత ఆల్మోస్ట్ హాట్ వాటర్ నుండి రైస్ మొత్తం బయటికి తీసేసి చికెన్ మీద నుండి చల్లేసుకోండి. ఆల్మోస్ట్ రైస్ మొత్తం బయటికి తీసిన తర్వాత ఓ రెండు స్పూన్ల రోజ్ వాటర్లో, ఓ స్పూన్ల కెవరా వాటర్లో ఒక్క గ్రామ్ వరకు షాఫ్రాన్ని కలిపి బిర్యానీ మీద నుండి చల్లేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని ఒక కప్ల వరకు బిర్యానీ రైస్ బాయిల్ చేసిన గంజి నీళ్ళలో ఓ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నెయ్యిని కలిపి రైస్ మీద నుండి చల్లేసుకొని కొద్దిగా సాహీ జీరా చల్లేసుకోవాలి. సాహీ జీరా చల్లేసిన తర్వాత కాటన్ క్లాత్తోనైనా పర్లేదు, గోధుమ పిండితోనైనా పర్లేదు, హండీ కార్నర్స్ నుండి స్టీమ్ బయటికి రాకుండా ప్యాక్ చేసేసి మూత పెట్టి జస్ట్ ఐదు నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకో ఐదు నిమిషాల పాటు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి దమ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఓ ముప్పై నిమిషాల తర్వాతనే మూత తీసేసి సర్వ్ చేసుకోండి. By the way friends, small request, నేను సొంతంగా చేసి ఇస్తున్న బిర్యానీ మసాలాలు, chicken curry masala, veg curry masala కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద ఉన్న నా వాట్సాప్ నంబర్కి, మెయిల్ ఐడికి కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని యాక్టివ్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది ఈ బెల్ ఐకాన్ని ఆల్ అని యాక్టివ్ చేయడం మర్చిపోయారు. అందువలనే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం లేదు. ఒకసారి ఈ బెల్ ఐకాన్ని చెక్ చేయండి. Please support me. Thank you for watching. Chef Pavan Boda.